గతంలో ఎప్పుడైనా కూడా గమనిస్తే ఎన్నికలకు ముందు పార్టీలు మేనిఫెస్టో అని చెప్పి ఎన్నికల ప్రణాళిక అని చెప్పి రిలీజ్ చేస్తాయి ఎన్నికలైపోయిన తర్వాత చెత్తబుట్టలో వేస్తా ఉన్న సాంప్రదాయాన్ని మనం చూసాం మొట్టమొదటిసారిగా నేను చెప్తా ఉన్నా మీ బిడ్డ ప్రభుత్వం దాన్ని మార్చింది అని చెప్పి మనం మార్చాము కాబట్టి ప్రజలకు మనం దగ్గరయ్యాము కాబట్టి ప్రతి ఇంట్లోనూ మీ బిడ్డను మీ వైఎస్ మీ బిడ్డను మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తమ పార్టీగా ప్రజలు భావిస్తా ఉన్నారు కాబట్టి చంద్రబాబు లాంటి డెబ్బై ఐదేళ్ల వయసు డెబ్బై ఐదేళ్ళ వయసు మళ్ళిన నాయకుడు ఆ చంద్రబాబు నాయుడు గారు ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేక ఈ బాబు దత్తపుత్రుడితో సహా ఇతరులతో పొత్తు కోసం వెంపనలాడుతా ఉన్నాడు అంటే దాని అర్థమేమిటో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈ చంద్రబాబుకు తాను ఫలానా మంచి పని చేశానని కానీ తాను ఫలానా మంచి స్కీమును తెచ్చానని కానీ చెప్పలేక మళ్ళీ కొత్త వాగ్దానాలతో గాలిడీ చేయాలని చూస్తున్నాడు అని అంటే దానికి అర్థమేమిటి దానికి అర్థమేమిటో తెలుసా దానికి అర్థం ప్రజల్లో వారు లేరు అని దానికి అర్థం వాళ్ళు ప్రజల్లో లేరని చివరికి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినన్ని ఆ ఇరవై మూడు స్థానాలు కూడా వాళ్ళకు రావని నూట డెబ్బై ఐదు స్థానాల్లో కనీసం పోటీ పెట్టేందుకు వాళ్లకు అభ్యర్థన కూడా లేరని మరో వంక మరో మరో వంక మన పార్టీని చూడండి మరో వంక మన పార్టీని చూడండి మన పార్టీ చరిత్ర ఓ విప్లవ గాత మన ప్రభుత్వ చరిత్ర ఇంటింటి విజయ గాత మన భవిష్యత్ సామాజిక వర్గాల ఇంద్ర ధనస్సు మనది వయసుతో పాటు మనస్సు భవిష్యత్తు ఉన్న పార్టీ మనది మనది గడిచిన యాభై ఆరు నెలల్లో మనది గడిచిన యాభై ఆరు నెలల పాలనలో అన్ని రంగాల్లోనూ చిత్తశుద్ధితో సంక్షేమము అభివృద్ధి ఈ రెండు ఈ రెండింటిలోనూ కూడా సరికొత్త రికార్డులు సృష్టించిన పార్టీ మనది మన పార్టీ మేనిఫెస్టోను ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఏకంగా తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన పార్టీ మనది ఇవాళ నేను గర్వంగా కూడా చెప్తా ఉన్నా మీ బిడ్డగా చెప్తా ఉన్నాను మీ అన్నగా చెప్తా ఉన్నాను మీ తమ్ముడిగా చెప్తా ఉన్నాను గర్వంగా కూడా చెప్తా ఉన్నాను మోసాన్ని నమ్ముకోలేదు అబద్ధాన్ని నమ్ముకోలేదు మీ బిడ్డ మనం చేసిన మంచిని ఇంటింటికి చేసిన అభివృద్ధిని నమ్ముకొని ఈ రోజు ప్రజల దగ్గరికి మళ్ళీ వెళ్తా ఉన్నాడు మే బిడ్డ అని కూడా గర్వంగా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా మరిది పేదరికము అసమానతల సంకెళ్ళను పేదరికము అసమానతుల సంఖ్యలను బద్దలు కొట్టి ప్రతి పేద కుటుంబానికి మంచి చేస్తూ ఇరవై ఒకటవ శతాబ్దం లేకి ఆ పేదలందరినీ కూడా నడిపిస్తా ఉన్న మనసున్న బాధ్యత గల ప్రభుత్వం మనది అని చెప్పడానికి కూడా ఈ సందర్భంగా గర్వపడతా ఉన్నా మీరే చూడండి ఇంటింటికి వెళ్ళి కొన్ని విషయాలు ప్రతి పేద కుటుంబానికి వివరించండి డెబ్బై ఐదు రోజుల్లో ఎన్నికల యుద్ధం ఆలోచన అడుగుతా ఉన్నా ప్రతి ఒక్కరి భుజస్కందాల మీద కూడా బాధ్యత పెడతా ఉన్నాను ఇంటింటికి వెళ్ళి కొన్ని విషయాలు ప్రతి పేద కుటుంబానికి వివరించాలి మరో డెబ్బై రోజుల్లోనే ఎన్నికలు ఈ యుద్ధం అబద్ధానికి నిజానికి మధ్య ఈ యుద్ధం జరుగుతా ఉంది మోసానికి విశ్వసనీయతకు మధ్య ఈ యుద్ధం జరుగుతా ఉంది ఈ ప్రతి విషయము కూడా ప్రతి ఇంట్లో కూడా వెళ్ళి చెప్పాలి మీరే చూడండి ఆరు వందల యాభై వాగ్దానాలు చంద్రబాబు నాయుడు గారి రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో ఆయన ఇచ్చింది అందులో పది శాతం కూడా అమలు చేయని ఆ చంద్రబాబు ఒకవైపున ఉన్నాడు అని చెప్పి ఆ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి మరో మీ జగనన్న ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలలో తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ప్రతి ఇంట్లోనూ కూడా సంతోషాన్ని చూసి సమ్మ ఉన్న ప్రభుత్వం మీ జగనన్న ప్రభుత్వము అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి